అడవుల నడుమ దాగి ఉన్న దివ్యస్థలం శబరిమల. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు నియమం తపస్సుతో అడవులు దాటుతూ కొండలు ఎక్కుతూ స్వామి దర్శనానికి చేరుకుంటారు. కానీ ఆలోచించారా, అయ్యప్ప స్వామి ఎవరు? స్వామి మహిషిని ఎందుకు చంపవలసి వచ్చింది? ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం అయ్యప్ప స్వామి అసలైన కథను, శబరిమల ఆలయం వెనుక దాగి ఉన్న ఆ దివ్య రహస్యాలను. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, మీరు ఎన్నో విషయాలను తెలుసుకుంటారు. అసలు అయ్యప్ప భూమి మీద ఎందుకు పుట్టాడు? అయ్యప్ప స్వామి జననం వెనుక ఒక రహస్యం ఉంది. శివుడి నుండి గొప్ప వరం పొందిన మహిషి అనే రాక్షసి లోకాలను పీడిస్తూ దేవతలను ఇబ్బంది పెడుతూ ఉండేది. ఆ మహిషికి ఒక శాపం ఉంది. శివకేశవుల తేజస్సుతో జన్మించిన పుత్రుడి చేతిలో తన మరణం రాసిపెట్టి ఉంటుంది. ఈ శాపాన్ని నిజం చేయడానికి, లోకాలను రక్షించడానికి ఆ ఆదిదేవులు సంకల్పించారు. దానికోసం శ్రీ మహావిష్ణువు మోహిని రూపం ధరిస్తాడు. శివుడు మోహిని రూపం కలయిక వల్ల ఆ దివ్య తేజస్సు నుండి శివకేశవుల సంపూర్ణ స్వరూపంగా ఒక శిశువు జన్మిస్తాడు. ఆ బిడ్డ పేరే అయ్యప్ప. లోకరక్షణ కోసం జన్మించిన ఆ శిశువును పుణ్యనది అయిన పంబా నది ఒడ్డున వదిలి తమ తమ లోకాలకు తిరిగి వెళ్తారు ఆ ఆదిదేవుళ్ళు. పంబా నది తీరాన ఆ అడవిలో అయ్యప్ప స్వామి ఏడుస్తూ ఉంటాడు. క్రూర మృగాలు ఆ దివ్య శిశువుకు రక్షణగా మారుతాయి. అదే సమయంలో పందల దేశపు మహారాజు రాజశేఖరుడు వేటకు ఆ ప్రదేశానికి వస్తాడు. అరణ్యంలో శిశువు ఏడుపు విన్న రాజు పులుల మధ్యలో దేదీప్యమానంగా వెలిగిపోతున్న ఆ బిడ్డను చూసి, ఎవరి పసిబిడ్డ, ఇతన్ని ఇక్కడ ఎవరు వదిలి వెళ్ళారు అనుకుంటాడు. పిల్లలు లేని ఆ రాజు పెంచుకోవాలనే ఆలోచన వస్తుంది. కానీ రాజు సందేహంగా ఉంటాడు, ఇలా చేయడం సరైనదా కాదా అని. అప్పుడు అక్కడికి ఒక సాధువు వస్తాడు. రాజుతో, రాజా, నీవు ఎంతగానో ఎదురు చూస్తున్న సంతాన భాగ్యం ఈ బాలుడి రూపంలో నీకు దక్కింది. ఇతని మెడలో మణి ఉంది కనుక ఇతని పేరు మణికంఠుడు. ఇతను సాక్షాత్తు దైవస్వరూపం. ఇతనికి సరిగ్గా పన్నెండేళ్లు నిండిన తర్వాత ఇతని జన్మరహస్యం నీకు తెలుస్తుంది. ఈ బిడ్డను నువ్వు పెంచుకో అని చెప్తాడు. రాజు సంతోషంగా ఆ బిడ్డను తీసుకొని రాజధానికి వెళ్తాడు. రాణి కూడా ఆ బిడ్డను తన సొంత బిడ్డగా అంగీకరిస్తుంది. ఆ బిడ్డ అడుగుపెట్టిన వేళ విశేషం పందల రాజ్యం అంతా అపారమైన సిరి సంపదలతో సుభిక్షంగా మారుతుంది. ఇలా కొంతకాలం అంతా సంతోషంగా జరుగుతుంది. కొంతకాలానికి రాణి గర్భం దాల్చి ఒక బిడ్డకు జన్మనిస్తుంది. రాజుకు కొడుకు పుట్టినప్పటికీ మణికంఠుడి మీద రాజు రాణి ప్రేమ చెక్కు చెదరకుండా ఉంటుంది. మణికంఠుడు తన విద్యాభ్యాసం పూర్తి చేస్తాడు. అపారమైన మేధాశక్తితో అన్ని విద్యల్లోనూ అస్త్రశస్త్రాల్లోనూ ప్రావీణ్యం పొందుతాడు. మణికంఠుడి గుణగణాలకు ముగ్ధుడైన రాజు మణికంఠుడిని పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకుంటారు. ఇక్కడే విధి తన పాత్రను మొదలు పెడుతుంది. రాజ్యంలోని దురాశపరుడైన మంత్రి ఈ విషయం తెలుసుకొని భయపడతాడు. మణికంఠుడు రాజు అయితే తన అక్రమ ఆస్తులు, అధికార దుర్వినియోగం బయటపడతాయని గ్రహిస్తాడు. ఇలా జరగడం ఇష్టం లేని ఆ మంత్రి రాణి దగ్గరకు వెళ్ళి, రాణిగారు, మీరు కన్న కొడుకుని కాదని అడవిలో దొరికిన అనామకుడికి రాజ్యాధికారం ఇస్తారా? రేపు ఆ మణికంఠుడు రాజు అయితే మీ సొంత కొడుకును మిమ్మల్ని ఈ రాజ్యంలో ఉండనిస్తాడా? ఇలా చేస్తే మీ కొడుకు అతని కింద బతకాలి. మీకు మీ కన్న కొడుకు రాజు అవ్వడం ఇష్టం లేదా? అతని రాజును చేస్తా అంటే మీరెలా ఒప్పుకున్నారు అని రాణిని సందేహంలో పడేస్తాడు. పుత్ర వ్యామోహం, స్వార్థం రాణి కళ్ళను మూసేశాయి. ఆమె వెంటనే మంత్రితో కలిసి కుట్రకు ప్రణాళిక వేస్తుంది. మణికంఠుణ్ణి ఎలాగైనా రాజ్యం నుంచి దూరం చేయాలని నిశ్చయించుకుంటారు. కుట్రలో భాగంగా రాణి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నట్లు నటించడం మొదలుపెట్టింది. రాజవైద్యులు ఎంతమంది వచ్చినా తగ్గడం లేదు అని చెప్పేది. అప్పుడు మంత్రి ఒక మంత్రగాని పిలిపించి, మహారాణి గారికి నయం కావాలంటే అడవి నుంచి పులిపాలు తీసుకువస్తే తప్ప మరే మందు పనిచేయదు అని చెప్పిస్తాడు. రాజు దుఃఖంలో మునిగిపోతాడు. పులిపాలు తేవడం సాధ్యమయ్యే పని కాదని, రాణి ఆరోగ్యం పాడవుతుందని బాధపడుతుంటాడు. ఆ సమయంలో మణికంఠుడు నేను తీసుకొస్తా అని ముందుకు వస్తాడు. నాన్నగారు, నేను వెళ్ళి పులిపాలు తీసుకువస్తాను.
అమ్మగారి అనారోగ్యాన్ని నేను పోగొడతాను అని అంటాడు.
మణికంఠుడికి అది సాధ్యం కాదని రాజు ఎంత వాదించినా ఇది లోక కళ్యాణానికి సమయమని గ్రహించిన మణికంఠుడు రాజును ఒప్పిస్తారు. మరుసటి రోజు ఉదయం బెల్లం, బియ్యం, పసుపుతో కూడిన సంచిని తలపై ధరించి ఒంటరిగా అడవిలోకి పయనమవుతాడు. మణికంఠుడు అడవిలో నడుచుకుంటూ వెళ్తుంటాడు. ఆయన కళ్ళలో ధైర్యం, హృదయంలో కరుణ, రాణి కోసం పులిపాలు తీసుకురావాలని సంకల్పంతో నడుస్తుంటాడు. అలా వెళ్తుండగా ఏదో జరుగుతుంది. ఎవరో తనను వెంబడిస్తున్నట్టు మణికంఠుడు గమనిస్తాడు. చీకటి కమ్ముకున్న ఆ అడవిలో ఒక భయంకరమైన రూపం మెల్లగా బయటికి వస్తుంది. తనే మహిషి రాక్షసి. ఆమె వేసే ప్రతి అడుగుకు భూమి కంపిస్తుంది. అంతటి భయంకర రూపాన్ని చూసిన మణికంఠుడి కళ్ళలో ఏమాత్రం భయం ఉండదు. ఆయనకు తెలుసు ఇది తన అవతార ధర్మంలో భాగమని. మహిషి, పిల్లోడా, నువ్వు ఎవరు? నా అడవిలో అడుగు పెట్టినావు, దేవతలు పంపించారా? నీకు మరణం కావాలా అని భయపెట్టడానికి ప్రయత్నిస్తుంది. మణికంఠుడు, నేను ఎవరికీ భయపడేవాడిని కాదు, నేను ధర్మం కోసం వచ్చాను. ఈ అడవిలో ప్రతి జీవి నా బంధువే. నేను ఈ అడవికి పులిపాల కోసం వచ్చాను అంటాడు. నా ముందే ధర్మం అంటావా? నువ్వు చెప్పే ధర్మం నా దగ్గర పనిచేయదు. ఇప్పుడు నేను నిన్ను సంహరిస్తాను, ఇదే నా ధర్మం అంటుంది. ఇలా ఇద్దరి మధ్య యుద్ధం మొదలవుతుంది. మహిషి ఆగ్రహంతో దాడికి దిగింది. ఇద్దరి మధ్య భీకర పోరు జరుగుతుంది. ఈ యుద్ధం చాలా రోజులు జరుగుతుంది. చివరకు మణికంఠుడు మహిషిని సంహరిస్తాడు. మహిషి మరణించగానే ఆమె శరీరం నుండి అత్యంత తేజోవంతమైన అందమైన దేవకన్య మాలికపూతరమ్మగా మారుతుంది. తను ఒక దేవకన్య శాపం వల్ల ఇలా రాక్షసిగా మారుతుంది. తన శాపం నుండి విముక్తి పొందిన తర్వాత తను అయ్యప్పను వివాహం చేసుకుంటాను అని కోరుతుంది. అప్పుడు అయ్యప్ప స్వామి, మాలికపూతరమ్మ, నిన్ను వివాహం చేసుకోవాలంటే నా దర్శనం కోసం మాల ధరించిన కన్యాస్వాములు రావడం ఆగిపోయిన రోజున నిన్ను వివాహం చేసుకుంటాను అని చెబుతాడు.
కన్యస్వాములు రావడం మానేసే రోజు కోసం తను ఇప్పటికీ శబరిమల దగ్గర స్వామి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అంటారు. మహిషి సంహారం పూర్తవడంతో దేవతలు మణికంఠుణ్ణి ఆశీర్వదించారు. తన అవతార లక్ష్యం పూర్తయింది. వెంటనే దేవతల రాజు ఇంద్రుడు ఒక పెద్ద ఆడపులిగా, మిగిలిన దేవతలు పిల్లపులుగా మారారు. ఆడపులిపై ఆసీనుడై పులి పిల్లల మధ్యలో గంభీరంగా రాజధానిలోకి తిరిగి వచ్చాడు మణికంఠుడు. సరిగ్గా ఆ సమయానికి మణికంఠుడికి పన్నెండు సంవత్సరాలు నిండాయి. పులిపై సవారీ చేస్తూ వస్తున్న మణికంఠుని చూసి రాజ్యమంతా ఆశ్చర్యంతో నిలిచిపోయింది. మణికంఠుడు నేరుగా రాజు వద్దకు వెళ్ళి, రాజా, రాణిగారికి పాలు కావాలి కదా, నేను తెచ్చిన పులి పాలను రాణిగారికి ఇవ్వండి అంటాడు. అలా పులిని నేరుగా తేవడంతో మణికంఠుడు సాధారణ వ్యక్తి కాదు, సాక్షాత్తు దైవమని గ్రహించిన మంత్రి రాణి మణికంఠుణ్ణి క్షమించమని వేడుకుంటారు. రాజు కన్నీరు మున్నీరుగా విలపించారు. అప్పుడు మణికంఠుడు, రాజా, నాకు జన్మనిచ్చిన ఉద్దేశం పూర్తయింది. నేను నీ బిడ్డను కాదు, శివకేశవుల పుత్రుడను. నేను తిరిగి దేవలోకానికి వెళ్ళాలి అని చెబుతాడు. రాజు దుఃఖంలో మునిగిపోతాడు. రాజు, నువ్వు నా బిడ్డవే, నువ్వు వెళ్ళడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని అంటాడు. ప్రజలు కూడా మణికంఠుణ్ణి ఉండిపోమ్మని వేడుకుంటారు. అప్పుడు అయ్యప్ప ఒక బాణాన్ని ఎక్కుపెట్టి అడవిలోకి వదులుతాడు. ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ నాకు ఆలయాన్ని నిర్మించండి, నేను అక్కడ విగ్రహ రూపంలో ఉండి భక్తులందరికీ దర్శనమిస్తాను. నా దర్శనం కోసం కఠినమైన దీక్షతో వచ్చే ప్రతి భక్తుడికి నేను ధర్మశాస్త్రగా ఉండి వారికి ఆశీస్సులు అందిస్తాను అని చెప్పి ఆ దివ్య తేజస్సు అంతర్ధానమైపోయింది. ఆ బాణం పడిన ప్రదేశంలో రాజు ఆలయాన్ని నిర్మించారు. ఆ బాణం పడిన ప్రదేశమే శబరిమల. శబరిమలలోని అయ్యప్ప విగ్రహాన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడు. ఆలయంలోని కొన్ని రహస్యాలను తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. అయ్యప్ప కళ్ళలో అగ్నిశక్తి ఉంటుంది. పూజారులు కూడా నేరుగా చూడరు. ఆ కళ్ళ ముందు సువర్ణ వస్త్రం వేస్తారు. సరిగ్గా విగ్రహం కింద యోగాగ్ని కుండం ఉంటుంది అంటారు. ఆ కుండం ఎప్పటికీ ఆరిపోదు. ఆలయ గర్భగుడి వెనుక రహస్య ద్వారం ఉంటుంది అంటారు. ఆ తలుపు ప్రతి సంవత్సరం ఒక్కసారి మాత్రమే తెరుస్తారు. అది పందల రాజు దర్శనానికి మాత్రమే. దాని వెనుక యోగస్థానం ఉందని చెబుతారు. అక్కడ దివ్యశక్తి స్థిరంగా ఉంటుంది. మలయాళ కొండ లోపల అడవి మధ్యలో గుప్తస్థానం ఉంటుందట. స్థానికులు చెబుతారు అక్కడ కొన్ని యోగ సిద్ధుల సమాధులు ఉన్నాయని. అయ్యప్ప స్వామి కూడా చిన్న వయసులోనే ఆ దివ్య స్థలంలో ధ్యానం, యోగా సాధనలో ఉండేవారని చెబుతుంటారు. makarajyothi కాంతికి ముందు ఒక దివ్యనాదం వినిపిస్తుందని గురుస్వాములు చెబుతారు. ఆ క్షణంలో ఆకాశం కదిలినట్టు ఉంటుందని, అప్పుడు దేవతల ప్రవేశం జరుగుతుందని నమ్మకం. శబరిమల ప్రాంతం భూమి ఆకర్షణ శక్తి వేరేలా ఉంటుంది. అందుకే భక్తులు అక్కడ అడుగులు తేలికగా పడుతున్నట్టు అనుభవిస్తారు. ఇది దివ్య భూశక్తి క్షేత్రం అని అంటారు. ప్రతి సంవత్సరం మకర విలక్కు ఉత్సవానికి ముందు స్వామికి అలంకరించే పవిత్ర ఆభరణాలు ఇప్పటికీ పందల రాజకుటుంబం నుండే ఊరేగింపుగా తీసుకురాబడతాయి. ఆలయ చరిత్రకు, అయ్యప్ప స్వామికి రాజుతో ఉన్న అనుబంధానికి ఈ ఆచారం అతిపెద్ద చారిత్రక సాక్ష్యం. చూశారు కదా స్వాములు, అయ్యప్ప స్వామి అవతారం, ఆలయంలోని కొన్ని రహస్యాలు. చివరగా ఆయన మనకు అందించిన అంతిమ సత్యం ఒకటి ఉంది. ఆ సత్యమే శబరిమల ఆలయం గోడపై చెక్కబడిన ఆ రెండు దివ్య పదాలు, తత్వమసి అంటే నీవే ఆ దైవం అని అర్థం. ఆ నలభై ఒకటి రోజుల దీక్ష, ఆ పద్దెనిమిది మెట్లు, ఆ makarajyothi దర్శనం, ఇదంతా కేవలం ఒక యాత్ర కాదు, మీలోని దైవాన్ని మీరు కనుగొనే ఆత్మ పరిశోధన. ప్రతి భక్తుడిలోనూ ఆ పరమాత్మయే ఉన్నాడని తెలుసుకోవడమే అయ్యప్ప స్వామి యాత్ర యొక్క పరమార్థం. ఈ సత్యాలు మీ జీవితానికి ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. కామెంట్ బాక్స్లో స్వామియే శరణమయ్యప్ప అని రాయడం మర్చిపోకండి.